అసైన్డ్ భూములపై మంత్రివర్గ ఉపసంఘం నిషిద్ధ జాబితాలోకి తిరిగి చేర్చడంపై నిర్ణయం కోసం ఏర్పాటు. అక్రమంగా తొలగించిన నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల లక్షల ఎకరాల అసైన్డ్ భూములను తిరిగి నిషిద్ధ జాబితాలోకి ట్వంటీ టూ ఏలో చేర్చే విషయంపై తుది నిర్ణయం తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయనుంది. రెవెన్యూ, మున్సిపల్, ఇతర శాఖల మంత్రులతో ఈ ఉపసంఘం ఏర్పాటు అవుతుంది. ఇరవై ఏళ్లు దాటిన అసైన్డ్ భూములపై యాజమాన్య హక్కులు కల్పించాలని వైకాపా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలో నిబంధనలకు విరుద్ధంగా నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ఎకరాలు నిషిద్ధ జాబితా నుంచి తప్పించారు. వీటిలో ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు ఎకరాలకు రిజిస్ట్రేషన్లు జరగ్గా అందులో ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు ఎకరాలైతే నిబంధనలకు వ్యతిరేకమని గుర్తించారు. నిబంధనలకు విరుద్ధంగా తప్పించిన భూములను తిరిగి నిషిద్ధ జాబితాలోకి చేర్చాల్సి ఉంది. అక్రమ రిజిస్ట్రేషన్లను రద్దు చేయాలి. ఆ నిర్ణయాలు తీసుకునేందుకు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి అందులో చర్చించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. దీనికి అనుగుణంగా చర్యలు మొదలయ్యాయి. తొలుత ఏ జిల్లాలకు ఆ జిల్లాలో ఇన్ఛార్జి మంత్రుల నేతృత్వంలో అధికారిక కమిటీలు ఏర్పాటు చేసి ఆ అసైన్డ్ భూముల విషయంలో నిర్ణయాలు తీసుకోవాలన్న దిశగా ఆలోచనలు అయితే జరిగాయి. మరో వంక భూములను నిషిద్ధ జాబితా నుంచి తప్పించడంలో అక్రమాలకు పాల్పడ్డ రెవెన్యూ సిబ్బందిపై తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా మంత్రులు అయితే ఉపసంఘం చర్చించింది. నిలిపివేసిన ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్లు కొనసాగించడంపై మంత్రివర్గం ఏర్పాటు కూడా స్పష్టత ఇవ్వబోతుంది. సో ఈ విధంగా రాష్ట్రంలో భూములకు సంబంధించి అసైన్డ్ భూములకు సంబంధించి కీలక మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.